హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? చూస్తున్నాండి, ఇక్కడ విజయవాడ వచ్చాను నేను. కనకదుర్గమ్మ ఆలయం కాడికి వచ్చాను. మెయిన్ గేట్ అనమాట ఇది. ఇక్కడ నుంచి ఎంట్రీ అనమాట లోపలికి. చూస్తుండండి, చాలా మంచి వీడియోలు తీస్తూ ఉన్నాను. అమ్మవారిని దర్శించుకోవడానికి ప్రతి ఒక్కరూ ఈ నుంచి ఎంట్రీ అవుతున్నారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా ఫ్రీగా బస్సులు గుట్ట మీదకి తీసుకుపోతూ ఉన్నారు. భక్తులను తీసుకుపోయి మళ్ళీ తీసుకొస్తున్నారు కిందికి ఫ్రీగానే. మొత్తం మీద అయితే చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో పర్వాలేదు. బస్సులు అయితే అందరూ పైకి ప్రయాణం నడవకుండా అర్ధ గంట అవుతుంది అనమాట పైకి. బస్సులు అయితే పెట్టినారు ఫ్రీగా లోపు మీదకి. నేను కూడా వెయిట్ చేస్తున్నా, పైకి పోదామని చూస్తూ ఉన్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ను, JETTY SRINU ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. చూస్తున్నాండి, ఇంకా చాలా మంచి వీడియోలు తీస్తాను. మళ్ళీ ఓ పక్క ఇగో ఇక్కడ బ్రిడ్జి కనబడుతుంది కదా, బ్రిడ్జి పక్క పోండి కృష్ణానది అనమాట. ఒక పక్క కృష్ణానది, ఇక్కడ చూస్తే గుట్ట చాలా చాలా బాగున్నది. బస్ కోసం వెయిటింగ్లో ఉన్నా, చూస్తూ ఉండండి. ఇదే అనమాట లోపలికి పోయే దారి అనమాట, ఎంట్రీ పోయేది. చూస్తుండండి. కృష్ణా నది ఇక్కడ వచ్చాము. మంచి క్లియర్గా కనబడతా ఉంది. చాలా చాలా బాగున్నది. నీళ్ళైతే చాలా ఉన్నాయి కృష్ణా నది నుంచి. అది బస్సులు పోయే వంతెన అది. పోతూనే ఉన్నాయి అన్ని బస్సులు గీసులు దాని మీద. ఇక్కడ స్నానాలు చేస్తూ ఉన్నారు. కనకమ్మ దుర్గమ్మ దుర్గమాత దగ్గరికి పోవడానికి అందరూ స్నానాలు చేస్తూ ఉన్నారు. అమ్మవారిని దర్శించుకోవడానికి స్నానాలు ఇక్కడనే చేస్తారు కృష్ణా నదిలో. అమ్మవారి గుట్ట మీదనే ఉంటుంది అనుకుంటా అమ్మవారు. గేట్ ఇది మెయిన్ గేట్ పోయేది పైకి. బస్సు అయితే ఫ్రీగానే ఉంది పైకి పోవడానికి. బస్సులు ఫ్రీగా పెట్టారు.
బస్ అయితే ఫ్రీ బస్సు ఉన్నది ఇది. మొత్తం పైన ఫ్రీ బస్ కోసం అందరు ఎగబడతా ఉన్నారు. జనాలు అయితే ఫుల్ ఉన్నారు. ఇక్కడ కొండ మీదకి అయితే తీసుకొస్తారు. ఇక జనాలు అయితే ఫుల్ జనాలు ఉన్నారు, అల్లరి అల్లరి చేస్తూ ఉన్నారు. చూడడానికి చాలా చాలా బాగుంది మొత్తం పైన. ఇక్కడ నుంచి అయితే చాలా చాలా గుట్ట మీదకి వెళ్ళి తీస్తున్నా నేను. చాలా చాలా బాగా కనబడుతుంది. చాలా చూడండి ఎంత సూపర్, చాలా మంచిగా కనబడుతుంది గుట్ట మీదకి వెళ్ళి. మొత్తం విజయవాడ, ఈ కనిపించేదంతా విజయవాడ. ఆ బ్రిడ్జి మొత్తం మూడు బ్రిడ్జీలు ఉన్నాయి ఇక్కడ. ఆ లాస్ట్దేమో రైలు వస్తుంది అనమాట. ఆ మధ్యలో ఉన్నది రైలు వస్తుంది. ఇక్కడ కనబడేది ఎదురుగా ఉన్నదేమో బస్సులు అవన్నీ తిరుగుతుంటాయి. నీళ్ళు అయితే చాలా పోతా ఉన్నాయి నీళ్ళు.
కృష్ణా నది అనమాట ఇది. చూడండి ఎంత బాగా కనబడుతుందో.